అందరికీ నమస్కారం అండి. ఇవాళ టమాటా రైస్ చూపిస్తాను. ముందు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకునండి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకుని బాగా వేయించాలి. వేగిన దాకా దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకునండి బాగా మగ్గనివ్వాలి. మగ్గాక దాంట్లో కొద్ది పసుపు వేయాలండి. వేసి దాంట్లో మనకి ఎన్ని టమాటాలు కావాలో మన రైస్ని బట్టి అన్ని టమాటాలు వేసుకుని బాగా మగ్గాక దాంట్లో ఒక కొద్దిగా కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, మనకు తగినంత సాల్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గాక దాంట్లో ఒక స్పూను నువ్వుల పొడి వేసండి బాగా కలపాలి. నువ్వుల పొడి వేయటం వల్ల ఎంతో tastyga ఉంటుంది. మన కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుని తింటే ఎంతో tastyga ఉంటుంది. స్కూల్కి వెళ్ళి పిల్లలకు కూడా అప్పటికప్పుడు ఏమీ లేకపోతే ఈ టమాటా రైస్ చేసేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. అంతే మనం ఇవి గ్రేవీ ఉంది కదండి, దానికి తగ్గ రైస్ వేసుకుని మనం ఎంత కావాలో అంత వేసుకునండి కలుపుకుంటే పైన కొత్తిమీర ఇవన్నీ వేసుకుని డెకరేట్ చేసుకుంటే ఎంతో tastyga ఉండే టమాటా రైస్ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి ప్లీజ్.